మీకెంత మాకెంత? నోరు మూసుకోవడం వెనుక అసలు కారణం ఏంటి? నా వెనుక పెద్ద సార్లున్నారు, నన్నెవరు ఏం చేయలేరు. జిల్లా సార్ మాత్రం నాకేం తెలియదు, అంతా ఆ ఎంఆర్ఓ గారే అంటున్నారు. దేవుడి భూమి వెనుక అసలు మతలబేంటి? అడిగిన వ్యక్తి పేరుతో మరో వ్యక్తికి నోటీసులు జారీ చేయడం వెనుక కారణం ఏంటి? ఆ కజిన్ బ్రదర్ ఎవరు? ఎందుకు రాయబారాలు నడుపుతున్నారు? ఇంత జరిగినా సార్ దృష్టికి వెళ్ళినా ఏం తెలియనట్టు ఉన్న జిల్లా అధికారి. ఈ విషయంలో అసలు మండలాధికారికి జిల్లా అధికారికి మధ్య సంబంధం ఏంటి? ఏ ఏ నెంబర్లో ఎంత భూమి మాయం చేశారు? వి న్యూస్ చేతికి చిక్కిన ఆధారాలేంటి? ఎన్ని కోట్ల అవకతవకలు జరిగాయి? ఎక్కడెక్కడ? ప్రభుత్వ భూమిని అమ్ముతుంటే చోద్యం చూసిన ఎంఆర్ఓ. కోట్ల రూపాయల స్కామ్లో ఎవరెవరి వాటాలెంత? గతంలో వి న్యూస్ కథనానికి రాయబారులను పంపిన ఆ మహిళ ఎవరు?
14 ఎకరాల 35 గుంటల భూమి మాయం చేసిన ఎంఆర్ఓ, ఆర్డీఓ ఎవరు? పూర్తి ఆధారాలతో, వీడియోలతో మీ ముందుకు రానున్న మీ వి న్యూస్.